నమస్కారం ప్రజలారా. ఎంత కండ కావరంతో కొట్టుకుంటున్నారో మా పార్టీకి సంబంధించినటువంటి వైసీపీ నేతలు అనే దానికి ఈ వీడియో ఒకటే నిదర్శనం. మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి మాటలు, అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పను వంటి ఏ అయితే పనులు ఉన్నాయో అదంతా ఒక ఎత్తు అయితే, ఈరోజు మనం అటువంటి మాటలు మాట్లాడిన దానికే, అటువంటి లంగా బఫూన్ పనులు చేసిన దానికే ఈరోజు మనకు పదకొండు స్థానాలు వచ్చినాయి. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. అంబటి రాంబాబు నోటి దురుస, ఈ బోసడికే గాడు ఏం మాట్లాడుతున్నాడో ఏం తప్పులేదు, బరాబర్ నేను మాట్లాడతా. ఎందుకంటే అంబటి రాంబాబు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని గతంలో ఏ విధంగా నిండు అసెంబ్లీలో ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినాడు, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినాడు, ఈరోజు ఆ బోకుగాడు, ఆ బోసడికే గాడు చేసినటువంటి వ్యాఖ్యలు ఏందో ఒకసారి విందాం. మన జగనన్నను ఎవరైనా సరే ఏదైనా అంటే మనం వాళ్ళ మీద ఓమని లేచిపోయి మాట్లాడతామే. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఏం మాట్లాడతారో ఒకసారి ఆలోచన చేయండి. మన జగనన్నను ఎవరైనా సరే ఏదైనా అంటే మనం ఏ విధంగా మాట్లాడతాం? ఈరోజు వాళ్ళు కూడా వచ్చి మాట్లాడతారు, ఇంకా మాటలు తినండి. ఈ బోసడికే మాట్లాడినటువంటి మాటలు ఏందనేది ఒకసారి మనం విందాం, వినేటువంటి ప్రయత్నం చేద్దాం. వినండి, మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. విందాం, వినండి, బాగా వినండి. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని లంబాసతో మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరు? ఈ బోసడికే గాడు. వీడికి తెలియదా మనం సభ్య సమాజంలో ఎటువంటి వ్యాఖ్యలు చేయాలా? వీళ్ళు మళ్ళా ప్రెస్ మీట్లు పెట్టి ఏ విధమైనటువంటి నీతులు చెప్తారనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. కొడుకులను అంటాడు, ఇంకొకటి అంటాడు, ఇంకొకటి అంటాడు. మనం సమాజంలో ఎటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యాఖ్యలు చేయాలా? ఈ ఈ బోగాడు మళ్ళా మంత్రిగా కూడా పనిచేసినటువంటి ఈ ఘనత చరిత్ర ఉండదు. కాబట్టి నేను ఏమి తెలియజేస్తున్నానంటే, ఎవరికైనా సరే ఈ అంబటి రాంబాబు అనేటువంటి వ్యక్తి బయట ఉన్నాడు, ఇంకా లోపలికి పోలా, ఇటువంటి భాష మాట్లాడితే, ఈ విధంగా నేను మాట్లాడితే ఏమన్నా నాకేమైనా సరే, ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అదేవిధంగా పిన్నెల్లి పోయినాడు, అదేవిధంగా జోగి రమేష్, వీళ్ళకి ఈ జోగి రమేష్కు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇద్దరికి ఇక్కడ డిప్యూటీ సీఎం పదవులు ఇచ్చాము, రెండు వేల ముప్పై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిందని చెప్పినట్టు ఈ బోగ్గాడికి నాకు ఈ ఈ విధంగా నన్ను ఒక నెలన్నా జైల్లో పెట్టలేదే, జైల్లో పెడితే నేను ఉంటానని చెప్పి ఏమన్నా ఇటువంటి వ్యాఖ్యలు ఏమన్నా చేస్తున్నాడా? లేకంటే సోయలో ఉండి సోయలో లేకుంటే ఏమన్నా చేస్తున్నాడా?
ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని లంబాస ఉపయోగించినా అంటే ఈ బోసడికే గాడిని ఏం చేయాలనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. ఎందుకు అంటున్నానంటే ఎవడైనా సరే ఒక బాధ్యత కలిగినటువంటి మాజీ మంత్రిగా, మాజీ శాసనసభ్యుడిగా ఏం మాట్లాడాలా సమాజంలో, సమాజంలో ఎవరు ఉన్నారు, ఎవరు ఉన్నప్పుడు ఏం మాట్లాడాలా, సరే యాన్న ఇంట్లో మాట్లాడుకొని వచ్చే ఎవడికి తెలియదు. సమాజంలోకి వచ్చి, ప్రజల మధ్యలోకి వచ్చి, మీడియా గొట్టాల మధ్యలోకి వచ్చి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉంటే ఏ చెప్పుతో కొట్టాలనో ఒకసారి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఎవరైనా సరే మన జగనన్న అంటే మనం ఒప్పుకుంటామా? మరి చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారిని పట్టుకొని లంబాసు ఉపయోగించినామంటే ఇదే అంబటి రాంబాబు గతంలో అసెంబ్లీలో అసెంబ్లీలో ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినారు నారా భువనేశ్వరి గారిని ఉద్దేశించి అని అడుగుతా ఉన్నా నేను. ఆ రోజేమో హాస్యాస్పదంగా నవ్వుకున్నటువంటి ఈ బోగ్గాళ్ళు ఈ రోజు వచ్చి మాట్లాడండి. ఈ బోగ్గాడు మళ్ళా నా గురించి నా గురించి ప్రెస్ మీట్లు పెట్టి మరీ మాట్లాడతాడు. బోసడికే నీలాగా నేను ఏనాడు మాట్లాడలేదురా బోసడికే, నీకే చెప్తున్నా అంబటి రాంబాబు, ఇనో. నీ అంత హౌలేగాడు, నీ అంత పూరంబోగ్గాడు ఇంకొకడు ఉండడు సమాజంలో. సమాజంలో బాధ్యత బాధ్యతగా ఉండాల్సినటువంటి వ్యక్తివి ఇటువంటి వ్యాఖ్యలు అంటారా హౌలేగా నువ్వు చేసేది? మళ్ళా ఒకసారి ఇందా ఉండండి ప్రజలారా, చూడండి చూడండి చూడండి. ఎందుకు ఎందుకు అంత అంత ఆవేశం, ఎందుకు అంత ఆక్రోశం, ఎందుకు ఏమి ఏమిరా అంత ఆవేశం ఎందుకు అంట? లంబాస ఉపయోగించాల్సినటువంటి ఇదే దేనికని కదా. చెప్పు తీసుకొని నడి రోడ్డు మీద గుంటూరులో పళ్ళు రాలగొడతారు. ఒకరవ ఆలోచన చేసుకొని మాట్లాడు, కొంపల మీదకి వచ్చి రాళ్ళేస్తారా, తట్టుకోలేవు. ఏ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకంత ఆవేశం బోగ్గా నీకు? నువ్వు ఒక హౌలే గాడివి, ఒక బఫూన్ గాడివి, ఒక డెకాయిట్ గాడివి. నీ బతుక్కి నువ్వు ఏనాడైనా సరే నువ్వు మంత్రిగా పనిచేసినటువంటి రోజుల్లో నువ్వు చేసినటువంటి గొప్ప ఏదైనా ఉన్నది, నువ్వు చేసినటువంటి మంచి ఏదైనా ఉన్నది రాష్ట్రానికి అని చెప్పి తెలియజేసేటువంటి పనిలో ఏనాడైనా ఉన్నావంటరా నువ్వు? అట్లా లేకపోగా ఇటువంటి హౌలే మాటలు మాట్లాడుతూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిని పట్టుకొని ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి దమ్ము ఎవడుకున్నది? ఎవడికి లేదు. అందుకని మనం మాట్లాడాలా, మనం ఈరోజు జగనన్న కళ్ళల్లో ఆనందం చూడాలా, నిన్ను రేపు మెట్లతో కొట్టి లోపలేస్తారు, అదొక డ్రామా చేయాలా? ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది రా బఫూన్ అని చెప్పు. నీలాంటి హౌలేగాళ్ళ వల్లే జగనన్న ఈరోజు ఈ విధంగా నేల నాకిపోయినాడని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ హౌలేగాడికి ఈ ఈ ఎందుకులే ఇంక ఏమైనా మాట్లాడినా కూడా నేను నన్ను అదే అనుకుంటాను. నేను మాట్లాడిన ప్రజలారా, వాడు మాట్లాడినటువంటి ఎస్ వాడే అని అందాం. ఎందుకు ఈ హౌలేగాడు ఈడు మాట్లాడినటువంటి మాటలకు, ఈ డెకాయిట్ మాట్లాడినటువంటి మాటలకు మనకు చాలా పొంతన ఉంటుంది.
ఏం ఇబ్బంది ఏమి లేదు. ఈడన్న పాట ఆయనకేమి రాలిపోయేది లేదు, ఆయనకేం కరిగిపోయేది లేదు. అదేవిధంగా ఇటువంటి బోసడికే గాళ్ళు రాబోయే రోజుల్లో ఇంకా ఏమేమి మాట్లాడతారనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి నేనేం తెలియజేస్తున్నానంటే, ఒక మాజీ మంత్రిగా పనిచేసినటువంటి ఒక బఫూన్ అదేవిధంగా ఇటువంటి మాటలు మాట్లాడినాడంటే దీని వెనక మతలబైందనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. మా పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలకు నాయకులకు ఏమైనా ఇంటిచ్చిన్నాడా, లేకంటే నేను మాట్లాడేది ఈ భాష అంటున్నాడా? లంబాస ఉపయోగించినటువంటి మాటను వీడిని ఏం చేస్తారో కూటమి ప్రభుత్వం చేయండి అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ, ఇటువంటి బొసడికే గాళ్ళు రాబోయే రోజుల్లో చాలామంది పుట్టుకొని వచ్చారని కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.